సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో ఇటీవల విడుదలైన ఇంటర్మీడియట్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన భవిత జూనియర్ కళాశాల విద్యార్థులను బుధవారం ట్రెండ్ సదాశివపేట బ్రాంచ్ వారు గోల్డ్ మెడల్ తో సత్కరించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు మంచిగా చదువుతూ భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలని అన్నారు అనంతరం భవిత కళాశాల ప్రిన్సిపాల్ బాలరాజ్ మాట్లాడుతూ విద్యార్థులను ప్రోత్సహిస్తూ వస్తున్న ట్రెండ్స్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు కళాశాల స్థాపించిన నాటి నుండి రాష్ట్ర స్థాయి జిల్లా టౌన్ ర్యాంకులు సాధించుకుంటూ వస్తున్నామని విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత స్థానాలు స్థిరపడాలని కోరారు ఈ కార్యక్రమంలో ట్రెండ్ సదాసిపేట బ్రాంచ్ మేనేజర్ సాయికిరణ్ కిషోర్ కళాశాల డైరెక్టర్లు రాజు మధుకర్ రెడ్డి

फोटो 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 ஐப் பண்ணப்பட்டோம் ஓகே நான் டிசி வெயிட் டிசி வெயிட் 6 செகண்ட் கை ஃபோட ஆக்க கரெக்ட் ன இல்ல ஃபோட எடுத்து அந்த ஜோக் மாத்த கரெக்ட் ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ ఫర్ పవిత టీమ్ అండ్ ట్రెన్స్ టీమ్ మాకు చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు లాస్ట్ ఇయర్ నుంచి భవిత తరఫున భవిత స్టూడెంట్స్ తరఫున మేము ఆల్ ద బెస్ట్ చెప్తున్నాం మా జూనియర్స్ మాకన్నా ఇంకొన్ని మంచి మార్క్స్ రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఆల్ ద బెస్ట్ నేను ఇక్కడ ఐపీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మంచి మార్క్స్ వచ్చినందుకు ట్రెండ్స్ స్టాఫ్ వాళ్ళు మాకు సన్మానం చేయడం జరిగింది మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు అలాగే ట్రెండ్స్ వాళ్ళకి కూడా ఫ్రెండ్స్ వాళ్ళకి కూడా బితా కాలేజ్ తరఫున మా స్టూడెంట్స్ అందరి తరఫున చాలా థ్యాంక్స్ అక్క వాళ్ళు అన్న వాళ్ళు కూడా చాలా మంచి మార్క్స్ తెచ్చుకున్నారు వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్స్ ఇంకా ఫ్యూచర్లో వాళ్ళకి మంచిగా జాబ్ ఆపర్చునిటీస్ అవన్నీ కోసం కూడా ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ ముందుగా ఈరోజు ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే రిలయన్స్ ట్రెండ్స్ అనేది మనందరికి తెలిసిందే ద బ్రాండ్ ఇది ఈ బ్రాండ్ అనేది కూడా కొన్ని సంవత్సరాలుగా మన సదాశిపేర్గా స్థాపించి ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది ఆ స్థాపించిన సంవత్సరం నుండి ఓన్లీ ఈ ఏదైతే వస్త్ర దుకాణం అనేది దాదాపు సంస్థనే కాకుండా ఎవరైతే మంచి ప్రతిభ కనబరిచిన విద్యార్థులు ఉంటారో వాళ్ళందరికీ ప్రతి సంవత్సరం కూడా ఒక గోల్డ్ మెడల్ అదేవిధంగా ఒక సర్టిఫికేట్ ఇచ్చి విద్యార్థులు ప్రోత్సహించాలనే ఒక సత్సంకల్పంతో ప్రతి సంవత్సరం ఒక కార్యక్రమం కొనసాగిస్తూ వస్తున్నారు అందులో భాగంగా అనవాయితీ పరంగా ఈ సంవత్సరం కూడా వాళ్ళు మన భవిత విద్యార్థులను ఆహ్వానించి గత ఐపీ మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏదైతే అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు గోల్డ్ మెడల్తో పాటు సర్టిఫికేట్స్ ఇచ్చి సన్మానించడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా మన భవిత టీం యొక్క డైరెక్టర్స్ అయినటువంటి గారు అదేవిధంగా మధుకర్ రెడ్డి గారు జీవనియర్ లెక్చరర్ మధు మల్లేశం సార్ గారు అదేవిధంగా ట్రెండ్స్ యాజమాన్యం సాయి కి సాయి కిరణ్ గారు అదేవిధంగా కిషోర్ గారు పాల్గొన్నారు ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు కూడా చేస్తూ విద్యార్థులను మరింత ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి వ్యాపారం దినదినాభివృద్ధి జరగాలని అదేవిధంగా భవిత కళాశాల అయితే ఎవరైతే విద్యార్థులు గతంలో అడ్మిషన్ చెంది మన కాలేజ్ తరఫున అత్యుత్తమ ర్యాంకులు మార్కులు సాధించినారో ఎవరైతే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసి పై తరగతులకు వెళ్తున్న వాళ్ళందరికీ బవితా టీం తరఫున ఆల్ ది బెస్ట్ తెలియజేస్తూ అదేవిధంగా సెకండ్ ఇయర్ విద్యార్థులకు ఎవరైతే ప్రవేశం పొందుతున్నారో గతంలో సాధించిన మార్కులతో సంతృప్తి చెందకుండా రానున్న సెకండ్ ఇయర్లో కూడా ఇంతకు మించిన మార్కులు సాధిస్తారని ఆశిస్తున్నాం అదే అదేవిధంగా అభిలాషిస్తున్నాం మీ అందరికి తెలిసిందే భవిత అనేది రెండు వేల పద్దెనిమిదిలో స్థాపించబడింది ఆ సంవత్సరం నుండి మంచి ర్యాంకులతోటి మంచి ర్యాంకులతోటి రెండు వేల ఇరవై ఒకటిలో స్టేట్ ఫస్ట్ ర్యాంకులు సాధించున్నాం ఇప్పుడు తరగతి యొక్క విద్యార్థులు ఎవరైతే టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఒక అత్యుత్తమ కళాశాలను చూజ్ చేసుకోవాలనుకుంటే బవితా ఇస్ ద బెస్ట్ ఆప్షన్ సదాశిపేట అంత అదేవిధంగా అందరూ తప్పకుండా పదో తరగతి పాస్ అయ్యే విద్యార్థులందరూ మీరొక్కు మీ యొక్క ఇంటర్మీడియట్ విద్యను అభ్యసించాలనుకుంటే మీకు అతి దగ్గరలో సదాశిపేట పట్టణంలో అత్యుత్తమ ఇంటర్మీడియట్ విద్యను అందించే కళాశాల బవితా ఉంది తప్పకుండా మీరు అందరూ అత్యుత్తమైన ఇంటర్మీడియట్ విద్య కోసం నాణ్యమైన విద్య కోసం మన కళాశాలలో ప్రవేశం పొందాలని మనస్పతిగా కోరుచున్నాను థ్యాంక్ యూ అని